వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నాడు నేడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నాటి పాలకుడు జగన్మోహన్ రెడ్డి కూడా దావోస్ వెళ్ళాడు, వచ్చాడు, ఉత్తకొట్టం ఊరేగింపులాగా. తర్వాత నేటి పాలకుడు చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటన చేశాడు, సింగపూర్ పర్యటనలో ఉన్నారు ప్రస్తుతం. నాడు జగన్మోహన్ రెడ్డి చేయగలిగింది ఏంటి, నేడు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది ఏంటి? నాడు జగన్మోహన్ రెడ్డి దోచుకుని అడ్డగోలుగా తన డబ్బులను తరలించడానికి దావోస్ లాంటి ట్రిప్పులు వాడుకుంటే, నేడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ధ్యేయంగా తన రాష్ట్ర ప్రజల కోసం, తన యువతకు ఉద్యోగాల కల్పన కోసం ఎలా తిరుగుతున్నాడో చూస్తున్నాం. ఇద్దరి మధ్య తేడాను వివరించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
నాడు నేడు అనుకుంటే నాడు జగన్ రెడ్డి పాలన విధ్వంసం, నేడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా అభివృద్ధి పాదాన్ని వెళ్తుందో చూస్తున్నాం. దానికంటే ముఖ్యంగా పరిశ్రమలు తీసుకురావటం ఎలా కష్టపడుతున్నాడో చూస్తున్నాం. నాడు జగన్ రెడ్డి చేయలేకపోయిందంటే నేడు చంద్రబాబు నాయుడు చేస్తున్నది ఏంటి?
నాడు జగన్మోహన్ రెడ్డి ఏ పరిశ్రమలు వచ్చినా నాకేంటి వాటా అన్నందుకల్లే పరిశ్రమలు పారిపోయినాయి. పేరెన్నికగన్న పరిశ్రమలు కూడా రావడం కూడా జరిగింది. లూలు మాల్ కావచ్చు, లేకపోతే టీసీఎస్ కావచ్చు, మరి అదే అతని స్నేహితుడు అనుకుంటున్నటువంటి ఆదానికి సంబంధించిన సంస్థలు కావచ్చు, రిలయన్స్ సంస్థలు కావచ్చు, లేకపోతే జాకీ పరిశ్రమ కావచ్చు, అమర్ రాజా విస్తరణ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే కియా పరిశ్రమ విస్తరణ కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా అతని ధనదాహానికి, అతను వాటా కోరిన దానికి మాకు అక్కర్లేదు, రాష్ట్రం కోసం ప్రజల కోసం కాకుండా మీకోసం మేము చేయాల్సిన పని లేదు అని చెప్పని ఆ రోజు ఆ పరిశ్రమలు బయటికి వెళ్ళి లులు పరిశ్రమ కావచ్చు, లేకపోతే టీసీఎస్ కావచ్చు, వీళ్ళు కూడా భవిష్యత్తులో మళ్ళీ ఇక్కడికి రాము అని చెప్పని చెప్పడం కూడా జరిగింది. కానీ ఈరోజు ఆ ఆలోచనలు మానుకొని వాళ్ళు వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెడుతున్నారు అంటే వాళ్ళకంటూ ఒక నమ్మకం ఏర్పడింది. ఈ రాజకీయ పార్టీలకి కూటమికి ఉందో లేదో తెలియదు కానీ వాళ్ళైతే ఒక నిర్ణయానికి వచ్చారు. నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చినటువంటి ఈ ప్రజలు ఇక జగన్మోహన్ రెడ్డిని రానివ్వరు అనే నిర్ణయానికి వాళ్ళు వచ్చిన తర్వాతే పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. రెండోది, ఆంధ్ర రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరన్నా ఉన్నారు అంటే పరిశ్రమలకి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ఈ తడవ ఈ ప్రజలు తప్పు చేయరు, పది పదిహేను సంవత్సరాలు అసలు ఆ రాజకీయ పార్టీ ఉండదు, ఆ రాజకీయ నాయకుడు బయట ఉండడు, అతను చేసిన కుంభకోణాలన్నిటికీ సంబంధించి ఒక్కొక్క అంశాలన్నీ వీళ్ళు వెలుగు చూపిస్తున్నారు కాబట్టి నిస్సందేహంగా అతను కారాగారంలోనే ఉంటాడు, మనకి ఇబ్బందులు ఏమి లేవు, మనకు వచ్చిన ఇబ్బందులు ఏమి లేవు. గతంలో జరిగిన ఏదన్నా చిన్న చిన్న ఒప్పందాల్లో జరిగిన ఏదైనా పొరపాట్లు ఏదన్నా ఉంటే అవి సరి చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి రాడు అనే నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈరోజు పరిశ్రమలు వెలువలు పారుతా ఉన్నాయని చెప్పి అయితే నేను భావిస్తున్నా. రెండోది, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు తీసుకున్నటువంటి అంటే పరిశ్రమలు వస్తే వాళ్ళకి కల్పించాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏంటి, వాళ్ళకి ఇక్కడ నమ్మకం కలగజేసే విధంగా ఏ విధంగా ఉండాలి. రెండోది, ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకూడదు. సత్వరం వాళ్ళ అనుమతులతో పాటు వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా వేగవంతంగా చేస్తాము అనే నమ్మకాన్ని వీళ్ళు కలగజేసినందువల్లే ఈరోజు పరిశ్రమలు కూడా వస్తూ ఉన్నాయి. దావోస్ వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, మరి ఏం సాధించుకొచ్చాడో మనందరం చూస్తూనే ఉన్నాం. విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సు పెట్టారు. మరి ఆ రోజు మొత్తం కూడా చూసుకుంటా ఉంటే ఐదు వందల ఐదు వేల కోట్ల రూపాయలకు మాత్రమే ఒప్పందాలు జరిగినాయని చెప్పని ఈరోజు స్పష్టంగా మనకి గణాంకాలతో సహా చెబుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దావోస్ వెళ్ళారు, తండ్రి కొడుకులు ఏ విధంగా తీసుకుని వచ్చారో ఇక్కడ పరిశ్రమల శాఖ మంత్రి, తెలంగాణకు సంబంధించిన పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు స్వయంగా చెప్పడం కూడా జరిగింది. ఏంటి మేము ఇక్కడ ప్రకటిస్తున్నాం, మీరు ఏమేమి ప్రకటించట్లేదు అంటే మేము మా రాష్ట్రంలోకి వెళ్ళిన తర్వాత ప్రకటిస్తామని చెప్పని గుమ్మనంగా వాళ్ళు వచ్చారు. వాళ్ళు ప్రకటించిన దానితో పోల్చుకుంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో దావోస్లో జరిగిన ఒప్పందాలు ఎన్ని ఇక్కడ సఫలీకృతమై ఈరోజు సంతకాలు పెట్టుకుంటూ ముందుకెళ్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. దీనితో పాటు ఈరోజు ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టుకుంటా కూడా ఎక్కడా ప్రచారం చేసుకోవట్లేదు, ఎక్కడా ప్రచారం చేసుకోవట్లేదు, ప్రకటనలు కూడా ఇవ్వట్లేదు. వాళ్ళు ఏంటంటే వస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, సంతకాలు పెట్టుకుంటున్నారు, అంగీకారం తెలుపుకుంటున్నారు, పరిశ్రమలు వాళ్ళు మొదలు పెట్టబోతున్నారు, దానికి శంకుస్థాపనకి వీళ్ళు వెళ్తున్నారు. ఇక ఈ విషయాలు కూడా ఎక్కడ కూడా బహిర్గతం చేసుకోవాల్సిన పని లేదు. లేకపోతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకూడదు, ప్రతి రూపాయి రాష్ట్రానికి ఉపయోగపడాలని చెప్పని జలం జనం అని చెప్పని నిరంతరం పరితపించే చంద్రబాబు నాయుడు గారితో మనం జగన్మోహన్ రెడ్డిని పోల్చడమే పెద్ద తప్పు అని అయితే నేను భావిస్తున్నా. ఆయన ఒక శిఖరం చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు పోల్చుకున్నారు? జగన్మోహన్ రెడ్డి పోల్చుకుంటున్నాడు ఎందుకంటే ఆయనతో సమానంగా నేను ఉన్నాను అని చెప్పని ప్రజల్ని మళ్ళీ భ్రమ కల్పించడే కార్యక్రమంలో భాగంగా అతను మాట్లాడుతున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడా కూడా సాపత్యం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పనులేంటి? ఆ రోజు ఏదైతే విద్యుత్తుకు సంబంధించిన ఒప్పందాలను రద్దు చేసుకొని రాష్ట్రం మీద దగ్గర దగ్గర పదిహేను వేల కోట్ల రూపాయల భారాన్ని మోపాడు. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వచ్చిన తర్వాత ఆ విధంగా కక్ష సాధింపు చర్యలో భాగంగానూ ముందుకెళ్లకుండా ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ఈరోజు సోలార్ కావచ్చు, సహజ విద్యుత్ కావచ్చు, దాని ద్వారా ఏ విధంగా విద్యుత్తును ఉత్పత్తి చేయాలి, వాళ్ళని ఏ విధంగా ఒప్పందాలు చేసుకోవాలి, ప్రజలను కూడా దాంట్లో ఎంత మమేకం చేయాలి. ఈరోజు సూర్యఘర్ అని చెప్పని ప్రధానమంత్రి గారు తీసుకొచ్చినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు గ్రామాల్లో విస్తరించే విధంగా ముందుకు తీసుకెళ్తున్న తర్వాత దానికి సంబంధించినంత వరకు ప్రజలకు ఎలాంటి ఉపయోగం జరగబోతుంది, తద్వారా వాళ్ళు విద్యుత్తును వినియోగించుకొని మిగిలిన విద్యుత్తును రాష్ట్రం తీసుకొని వాళ్ళను కూడా వ్యాపారస్తులుగా చేయాలనే భావనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తానే ఉన్నాడు. ఇవన్నీ కూడా మనం చూసుకుంటా ఉంటే రహదారులు చూసుకుందామండి. ఈరోజు వీళ్ళు వచ్చిన తర్వాత ఎనభై శాతం రహదారుల్ని మరమ్మతులు చేశారు. కానీ సంపూర్ణంగా చేసే భాగంలో కేంద్రాన్ని ఒప్పించేసి ఈరోజు అరవై రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి రహదారులకు సంబంధించి తీసుకురావడం కూడా జరిగింది.
మరి అదేవిధంగా రైల్వే లైన్కు సంబంధించి డెబ్బై వేల కోట్ల రూపాయలు తీసుకురావడం కూడా జరిగింది. ఈరోజు ఇవన్నీ తీసుకొని వస్తే అవన్నీ కూడా రేపు పొద్దున ఇక్కడ పనులు మొదలవుతూ ఉంటే ఇప్పుడు రాజధాని తీసుకుందాం. రాజధాని పనులు కనుక ఇప్పుడు ఏ విధంగా చేసుకుంటూ వెళ్తున్నారు, అంగు ఆర్భాటం లేకుండా ఒక్కొక్క ఒక్కొక్క అంశాలను బయటకు తీసుకొచ్చేసి ఈరోజు సిఆర్డిఏ వాళ్ళు ఆ భవనాలు పూర్తి అవ్వబోతున్నాయి. అలాగే గతంలో నివాసానికి సంబంధించి అంటే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో, ఎవరైతే శాసనసభ్యులు ఉంటారో, ఎవరైతే మంత్రులు ఉంటారో, ఎవరైతే న్యాయమూర్తులు ఉంటారో, అలాగే అక్కడ ఉన్నటువంటి పేదలు ఐదు వేల మూడు వందల మంది పైచిలుకు పేదలకు సంబంధించి ఇల్లు కట్టించిన కార్యక్రమం టిడ్కో ఇళ్ళు, అవన్నీ కూడా పూర్తి చేసి ఇప్పుడు వాళ్ళందరికీ అందజేసే కార్యక్రమంలో ముందుకెళ్తూ ఉన్నారు. ఈరోజు రాజధానిలో పనులు మొదలవుతూ ఉన్నాయి. శాసనసభ భవనాలు కావచ్చు, లేకపోతే న్యాయస్థానం కావచ్చు, లేదంటే పరిపాలనా భవనాలు కావచ్చు, ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. పనులు మొదలవుతూ ఉన్నాయి, చెప్పకుండా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇవన్నీ కనపడతా ఉన్నాయి. రేపు పొద్దున ఈ పనులన్నీ మొదలయ్యి చేతి నిండా పనులుండి ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు పని దొరికి వాళ్ళ చేతిలో డబ్బులు ఉంటే అది మళ్ళీ వాళ్ళు వినియోగిస్తారు కదా, తద్వారా రాష్ట్రానికి ఆదాయం అయితే వస్తుంది కదా. ఇది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. దాంతోపాటు ఇప్పుడు పీ ఫోర్ విధానాన్ని బయటకు తీసుకొచ్చాడు ఆయన. తద్వారా నిజంగానే ఎవరైతే నిరుపేదలు అయితే ఉన్నారో వాళ్ళకి ఎవరైతే ఈ పెద్ద పెద్ద సంస్థలు ఉంటాయో, డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు ఉంటారో, దేశ విదేశాల్లో ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళని దత్తత తీసుకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి అంటే వాళ్ళ చేతిలో ఏం చేయగలరు, ఆ చేతి వృత్తులు చేసుకుంటారా, లేకపోతే వాళ్ళకి చేసినటువంటి నైపుణ్యం ఏంటి, తద్వారా ఏ ఏ పరిశ్రమలు తీసుకురాబోతున్నారు, ఆ పరిశ్రమల ద్వారా ఎంతమంది ఉపాధి కలగబోతుంది అనేది ఈరోజు చాలా స్పష్టంగా ఆయన చెప్పి వాళ్ళని మోటివేట్ చేసేసి ముందుకు తీసుకెళ్తున్నాడు. తద్వారా ఎంతమందికి రేపు పొద్దున్న లబ్ధి చేకూరుతుంది. ఇందుట్లో నిరుపేదలు ఉన్నారు, వాళ్ళలో నైపుణ్యం ఉంది, కానీ వాళ్ళకి ఈరోజు ప్రభుత్వ పథకాలు అంతా ఉన్నాయి. రేపు పొద్దున వాళ్ళు వ్యాపారస్తులైతే, ఈ పదిహేను లక్షల మంది వ్యాపారస్తులైతే ప్రభుత్వం మీద ఎంత భారం తప్పిద్ది, ప్రభుత్వానికి ఎంత ఆదాయం రాబోతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రత్యక్షంగా చేసి చూపిస్తున్నటువంటి విషయం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని లేదంటే జగన్మోహన్ రెడ్డిని పోల్చుకుంటే మనం దాన్ని నిజంగానే చంద్రబాబు నాయుడు గారిని అవమానం చేసినట్టు అయితే నేను భావిస్తున్నాను. ఈరోజు జలాల ద్వారా, హంద్రీ నేవా ద్వారా ఈరోజు వాళ్ళు చేయలేని పని చేస్తున్నాడు కదా. ఆయన సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు ఆ రోజు పగిలిపోయి ఎంతమంది నిరాశ్రులయ్యారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. కానీ దాన్ని ఎందుకు అతను మరమ్మతులు కూడా చేపట్టలేదు అంటే వాళ్ళు ప్రజల గురించి ఆలోచించట్లేదు, ప్రజల అభివృద్ధి గురించి ఆలోచించట్లేదు, రాష్ట్రాన్ని హరితవనంగా తీర్చిదిద్దామనే ఆలోచన వాళ్ళకి లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరం బనకచర్ల ద్వారా ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎకరాల భూమికి సాగులో తీసుకొచ్చేసి ప్రతి వాళ్ళకు కూడా ఈరోజు నీరు అందుబాటులో తీసుకురావడమే కాకుండా పరిశ్రమలు కూడా అందుబాటులో తీసుకొస్తే ఎన్నో పరిశ్రమలు రాయలసీమకు రావడానికి అవకాశం ఉంటుందన్న భావంతో ఆయన ఈ కార్యక్రమం చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. ఆయన ఏకాడికి ఇప్పుడు పట్టిసీమ చూద్దామండి.
పోలవరం పూర్తి కాకతలికే పట్టిసీమ తీసుకొచ్చేసి లక్ష ఇరవై వేల ఎకరాల ఆయకట్టు భూమికి, కృష్ణా నది పరివాహక ప్రాంతంలో లక్ష ఇరవై వేల ఎకరాల ఆయకట్టు భూమికి నీరు అందించడం కూడా జరుగుతూనే ఉంది కదా. ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఆయనతోటి ఈరోజు ప్రపంచంలో గొప్పగా పరిపాలన చేయగలిగిన వాళ్ళు ఎవరు, ప్రపంచ మంత్రివర్గం ఎవరు అంటే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు చేర్చారు. అంటే ఆయన యొక్క ఆలోచన విధానాలు ఏ విధంగా ఉంటాయి, ముందు చూపు ఏ విధంగా ఉంటుందని చెప్పి స్పష్టంగా కనపడతా ఉంది. ఈరోజు సింగపూర్ వెళ్ళారు. గతంలో సింగపూర్లో ఆ మంత్రి గారితో ఒప్పందం చేసుకున్నారని చెప్పని అది మంత్రి గారు వ్యక్తిగతంగా అన్నట్టు వాళ్ళు తీర్చిదిద్దారు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, వీళ్ళు కూడా చెప్పుకోలేని విధానం ఏంటంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు, అంతే తప్ప ఈశ్వరన్ గారితో ఒప్పందం చేసుకోవాలా. ఆ విషయాలన్నీ మరుగున పరిచే విధంగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. తిరిగి మళ్ళీ ఇప్పుడు నిన్న చెప్పారు కదా వాళ్ళు ఆ మంత్రులే, మళ్ళీ మేము వస్తాం, గృహ నిర్మాణం దాంట్లో మేము పాలు పంచుకుంటాం అని చెప్పి చెప్పారు కదా. మిగిలిన రంగాలకు సంబంధించింది కూడా వాళ్ళంటూ ఇక్కడికి వచ్చి పనులంటూ మొదలు పెడితే రేపు పొద్దున్న రాజధాని కార్యక్రమాలు వాళ్ళకి అప్పచెబితే తద్వారా ఎన్ని పెట్టుబడులు వస్తాయో మీరే చూడండి. ఇప్పుడు సంవత్సరం కాలమే పూర్తయిపోయింది. గతంలో ఏంటంటే చివరి దశ, అది చివరి దశ కాబట్టి వాళ్ళు ఏదన్నా చేయడానికి ఆ రోజు మసిపూసి మారాడిగా చేశారు, అబద్ధాలు చెప్పారు, నిందలేశారు, అవన్నీ బరాయించాడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే రాష్ట్రం కూడా ఐదు సంవత్సరాలు ఏమైందో వాళ్ళు చూశారు ప్రజలు కూడా. కానీ ఈరోజు అలా కాదు, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది వీళ్ళని కారాగారంలో పెట్టడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి. ఈరోజు పది లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఐదు లక్షల తొమ్మిది లక్షల మంది దాకా ఈరోజు వాళ్ళు తీసుకొచ్చిన పెట్టుబడులకు సంబంధించి ఉద్యోగ కల్పన జరగబోతూ ఉంది. రేపు ఇరవై లక్షల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉద్యోగస్తులైతే ఎంత ఆదాయం వస్తుందో లెక్కేయండి. ఇరవై లక్షల మందిని లెక్కేసుకుంటే కోటి మందికి లబ్ధి చేకూరుతుంది కదా. కాబట్టి తద్వారా ఆదాయం పెరిగి వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉంటే, తల్లిదండ్రుల దగ్గర ఉంటే, ఈరోజు మానవ సంబంధాలు మృగ్యమైపోతున్న ఈ రోజుల్లో తిరిగి అవన్నీ వికాసం పెరిగితే రేపు పొద్దున భవిష్యత్తు ఎలా ఉంటుందో ఆంధ్ర రాష్ట్రం ఒకసారి ఊహించండి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటా వస్తున్నాడు, కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. గ్రీన్ ఎనర్జీ అంటున్నారు, సోలార్ అంటున్నారు, పరిశ్రమలు అంటున్నారు, టీసీఎస్ అంటున్నారు, మరి లూలు మాల్ అంటున్నారు, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. మనం మొన్నటిదాకా చూసాం, మనం అనంతపురం జిల్లాలో కావచ్చు, నెల్లూరు జిల్లాలో కావచ్చు, ఏ విధంగా శంకుస్థాపన చేసుకొచ్చాడో లోకేష్ బాబు గారు చూస్తూనే ఉన్నాం. రేపు పొద్దున అవన్నీ పనులు మొదలవుతున్నాయి అనుకోండి, ఆంధ్ర రాష్ట్రం ఎంత కలకలాడిపోయిద్ది. నీరు నీరు కనుక సమృద్ధిగా తీసుకొచ్చేసి రహదారులు పూర్తి చేసేసి విద్యుత్తు తీసుకొని వస్తే ఇంకేం కావాలి ఆంధ్ర రాష్ట్రానికి? పెట్టుబడులు అదంతటా అయ్యే వస్తాయి కదా. అదే క్రమంలో ఉన్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. నిస్సందేహంగా ఇవన్నీ ముందుకెళ్తాయి, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. మనం చెప్పేది కాదు, మనం ఏదో చంద్రబాబు నాయుడు గారి భజన చేయాల్సిన అవసరం లేదు. కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి, వాస్తవాలు కనపడతానే ఉన్నాయి.
వాస్తవం వాస్తవం కనపడుతుంది.
ఇవన్నీ కాదనలేని సత్యాలు. ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేశారు, ప్రధానమంత్రి గారు ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఈరోజు కేంద్రం తన వంతు సహాయం బాగా చేస్తూ ఉంది. కాబట్టి అటు కేంద్రం, రాష్ట్రం జోడేట్లు బళ్ళే రేపు పొద్దున ముందుకు తీసుకెళ్తాయని చెప్పి అది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి నిస్సందేహంగా చెప్పగలం.
దార్శనికుడితో జైలుకి వెళ్ళేవాడిని పోల్చవద్దని, పోల్చే ప్రయత్నం చేయొద్దంటూ అద్భుతంగా అభివృద్ధి గురించి వివరించిన అంకమరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.